ప్రజా ఫార్మసీ ఇది ఎక్కడ ఉండిద్దంటే కరెక్ట్ గా మన గాంధీ చౌక్ లో నెహ్రూ రోడ్ లో ఉండిద్ది ప్రజా ఫార్మసీ అనేది. వీళ్ళ దగ్గర మనలాంటి సామాన్యులకు అందుబాటు ధరల్లో అన్ని రకాల జనరిక్ మరియు ఫార్మా మందులు ఇక్కడ లభిస్తాయి. దాంతో పాటుగా ఒకవేళ లేని మందులు ఏమన్నా ఆర్డర్ చేస్తే అవి మన డోర్ డెలివరీకి అయితే తీసుకొస్తారు. అవంతే ఫ్రీ అండ్ 20% 30% డిస్కౌంట్ అని కాదు, మనలాంటి సామాన్య ప్రజలకు తీసుకొచ్చి అందుబాటులో అందిస్తున్నారు. ఇంకేంటి ఆలోచిస్తున్నారు?
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Sankranti అంటేనే మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే రంగవల్లులు. అలాంటి ముగ్గులను వేస్తూ మన మహిళలు, యువతులు, బాలికలు మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతున్నారని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. తెనాలి రామలింగేశ్వరపేటలోని 11, 12 వార్డులలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంక్రాంతి ముగ్గుల పోటీలలో విజేతలకు బహుమతి ప్రదానం చేసేందుకు మంత్రి మనోహర్ ముఖ్య అతిథిగా వచ్చి పాల్గొన్నారు. ఈ ముగ్గుల పోటీలలో వీర మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ ప్రతి ముగ్గు దగ్గరకు వెళ్ళి మహిళలను ప్రోత్సహిస్తూ, ఈ ముగ్గు వేయటానికి ఎంత సమయం పట్టింది, చాలా చక్కగా రంగులతో ముగ్గులు వేశావు, చాలా సంతోషంగా ఉంది, thank you అంటూ అభినందించారు. మరొక ముగ్గు దగ్గరకు వెళ్ళి, ఇలాంటి కాన్సెప్ట్తో ముగ్గు వేయాలని నీకు ఎవరు చెప్పారు అంటూ మంత్రి ప్రశ్నిస్తే, ఆ బాలిక నేనే సొంతగా కల్పించి వేశా, సంక్రాంతి పండుగ అంటే ప్రతి ఒక్కరికి తెలియాలి అనే ఉద్దేశంతో వేశాను అంటూ తన కాన్సెప్ట్ను విశదీకరించింది. సహబాష్ అంటూ ఆ బాలికను ప్రశంసలతో ముంచెత్తారు మంత్రి. అలా ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి వీర మహిళను ప్రోత్సహించారు. అనంతరం ఏర్పాటు చేసిన బహుమతి ప్రదానోత్సవ సభలో మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, తెలుగు జాతి గర్వపడేలా సంక్రాంతి పండుగ ఇంకా మన గ్రామాల్లో, మన పట్టణాల్లో మిగిలి ఉంది అనడానికి ఈ ముగ్గుల పోటీలలో పాల్గొన్న మహిళలే సాక్ష్యం అన్నారు. వచ్చే సంక్రాంతి పండుగకు తెనాలిలో రాష్ట్ర ప్రజలు గర్వపడేలా పెద్ద ఎత్తున రంగవల్లుల పోటీలను ఏర్పాటు చేయబోతున్నట్టు ప్రకటించారు మంత్రి నాదెండ్ల మనోహర్. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులను పేరు పేరున అభినందించారు. ముగ్గుల పోటీలలో పాల్గొన్న విజేతలకు మంత్రి మనోహర్ చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా జనసేన అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావుతో పాటు పలువురు జనసేన నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని జనసేన నాయకుడు సుబ్రహ్మణ్యం స్వాగతం పలకగా గౌరీ సభకు అధ్యక్షత వహించారు. రవికాంత్ వందన సమర్పణ చేశారు. ఇంకా జన సైనికులు, యువకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
చాలా కలర్ఫుల్గా చేశారే, కష్టపడి చేసావా? ఎంతసేపు పట్టింది అమ్మా? చాలా సేపు పట్టిందా? 3 అవర్సా? 2 hours. God bless you. Yeah, all the best. ఓపిక అన్ని రాసి
Thank you.
చాలా ఓపిక ఇది కూడా బాగా,
Thank you sir. ఇల్లాలి చదువు ఇంటికి వెళ్ళి.
చాలా బాగా చేశారు.
Thank you sir, thank you very much.
తీసుకో తీసుకో తీసుకుందాం. దా దా, నువ్వేనా ఆర్గనైజర్వి?
Sir.
ఈ పిల్ల వేసారా?
మా పాప సార్ రెండో.
దా ఇట్రా, దా, come. Well done, well done. పాపం వాళ్ళు చేతులు దాచేసుకుంటున్నారు, చేతులు నిండా కలర్ ఉంది కదా. చాలా ఈ ఏజ్లో చేయడం చాలా గొప్ప విషయం. All the best. బాగుంది మీ డిజైను, కలర్స్ బాగున్నాయి, చాలా వైబ్రెంట్గా. ఎంత టైం పట్టిందమ్మా?
2 గంట పడింది, గంటన్నర.
గంట. Good, well done. ఎంత టైం మొత్తం?
20 మినిట్స్ పట్టింది.
Not bad, చాలా ఫాస్ట్గా చేసావు. రైట్, బాగున్నారమ్మా? జనసేన చాలా కష్టపడ్డారు, బాగుందమ్మా, అద్భుతం.
ఇదే కదా, ఇదే కదా, ఇదే కదా ముగింపులేనిదై సదా సాగరా.
అనుకున్నావా? ఎంత టైం పట్టింది తల్లి?
ఇదే కదా, ఇదే కదా, నీ కథ,
25, 50, 40 నిమిషాలు అయిపోయింది.
అవునా?
ముగింపులేనిదై సదా సాగరా.
ఇది కలర్స్ కలిపా
నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన నీటి
మొత్తం వేసేసాం, మొత్తం కలర్ చేసాం.
అన్నీ వేసి 45 మినిట్స్.
బిందువే పాటు బతుకుతున్న సంపద ఒక్కొక్క జ్ఞాపకానికి.
ఓ, చాలా ఫాస్ట్ చేసావా? 45 మినిట్స్ చేసేసిందంట మొత్తం. That's a lot of work. బాగుంది ఐడియా, సేవ్ the girls. చాలా చాలా డీటెయిల్ డిజైన్ అమ్మా, చాలా బాగా చేశావు. ఓకే ఓకే. ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా? మనం ఆడపిల్లలకి ఇంకా బాగా చేయాలని?
ఏం లేదు సార్, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతా బాగుంది సార్.
అంతా బాగానే ఉందా? Thank you అమ్మా.
All the best. బాగున్నారా? చాలా బాగా చేశారు. ఎంత టైం పట్టింది? చాలా చేశారు.
మన పార్టీ వచ్చినాక చేయాలి సార్, చేయాలి కదా సార్, ఆడవాళ్ళు
వెనకాల తొక్కబాకండి. thank you అమ్మా, బాగా చేశారు.
పొన్నూరు నుంచి వచ్చి
భోగి మంటలు అవన్నీ అన్నీ. All the best. Thank you. అయోధ్యనా? డిఫరెంట్గా ఉందామనా? అవునా?
అందరు రొటీన్ గా వేస్తారు కదా,
అమ్మా
అయోధ్య ప్రతిష్టా దినోత్సవం వల్ల
ఈ రోజా? అవునా? Very good. ఈ ఐడియా రావడం గొప్ప విషయం అది.
డిఫరెంట్ గా ఉందాము అని.
All the best. Thank you అమ్మా, thank you. చాలా కష్టపడ్డారు మీ అందరూ. అంటే బతికిస్తున్నారు మీ అంతా సాంప్రదాయాన్ని కదా.
మన సాంప్రదాయం కదా.
Thank you. ఎంత టైం పట్టింది?
లేట్ అయింది సార్ వచ్చేసరికి.
అవునా?
మా అమ్మ ఇంట్లో చక్రాలు వండుతుంది, అందుకని చెప్పి లేట్ అయింది.
మిస్ అయ్యారా అది?
ఫాస్ట్ గా వచ్చాను. Thank you sir.
All the best.
మామిడి తోరణాలతో, పసుపు కుంకాలతో, ముత్యా ముగ్గులతో కళాకారమైన వాకిలి ఆనంద నిలయం. సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు మీకు కూడా. చాలా బాగా చేశారు.
Thank you so much.
అంటే
యాక్చువల్లీ ఇది ఫస్ట్ టైం సార్ నేను చూడడం.
అవునా? కంగ్రాచులేషన్స్.
Thank you so much.
లేదంటే మహిళలకు ఉన్న శక్తి, మహిళా ప్రాధాన్యత అవన్నీ కూడా చాలా క్లియర్గా మనం ఆ విధంగా ఎక్స్ప్రెస్ చేయడం చాలా బాగా చేశారు.
Thank you sir.
అంటే చాలా కంటెంపరీగా ఉంది డిజైన్ కదా.
ఇదే కదా,
ఏమా మీరేనా?
ముగింపు లేనిదై సదా
అమ్మాయి
ఓహో, ఎంజాయ్ చేసిందా?
ఫుల్గా వేస్తుంది కదా
జంక్ ఫుడ్ తినబాకండి. Very good.
Save all
నిస్వార్థమెంత గొప్పదో
దేశం రైతులు సేవ్.
దాచినక్షరాలు కాయరాని సీత ఎంత చిన్నదో.
ఎలాబరేట్గా ఎట్లా చేశారు? చాలా బాగా చేశారు. అవునా?
వెతుకుతున్న సంపద ఒక్కొక్క
చాలా బాగా చేశారమ్మా. కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్.
ఇంకెన్ని ఉండువే
చాలా బాగా చేశారు. ఎంత ఓపిక కావాలి. ఎంత టైం పట్టిందమ్మా ఇదంతా?
Sir 2 hours.
2 hours.
2:30 start చేసింది.
చాలా కలర్ఫుల్, చాలా కలర్ఫుల్. All the best.
Sir బాగా thanks.
ఏం పర్లేదు, చాలా కష్టపడ్డారు. Thank you.
నువ్వేనా? రా.
ఇదే కదా, ఇదే కదా, కదా ముగింపులో ఇదే సదా
ఇద్దరు చేశారా కలిసి? ఆల్ the best అమ్మా. గాడ్ బ్లెస్. కష్టపడ్డారు, బాగుంది, చాలా యూనిక్ గా ఉంది డిజైన్. పూలు అవి చాలా బాగా చేశారు. చాలా ఎలాబరేట్ గా చేశారే. జాగ్రత్త, అక్కడ తొక్కదని చెప్పమ్మా. అవన్నీ ఏంటి పెట్టారా?
సార్, అదంతా సంక్రాంతి కొటేషన్స్ సార్. మనకి సంక్రాంతి హరిదాసులు అవి అక్కడ హరిదాసులకి బియ్యం పోస్తున్నట్టు ఇంటి దగ్గర.
కొటేషన్సా? ఓకే.
ఇక్కడికి వచ్చేసరికి ఎడ్ల బండి అవంతా మనకి పంట అంతా ఇంటికి తీసుకొచ్చినట్టు సార్. కుమ్మరి వాళ్ళు కుండలు తయారు చేస్తున్నట్టు, నవధాన్యాలు సార్. మనకి ఇక్కడ ఆడవాళ్ళు ఇంట్లో పిండి పదార్థాలు తయారు చేస్తారు, రుబ్బుతూ ఉంటారు కదా సార్, తిరగల్స్ అవి సార్. ఇవేం పండగకి స్వీట్స్ అవన్నీ అమ్ముతూ ఉంటారు. అక్కడ వచ్చేసరికి మనకి పిండి వంటలు చేస్తూ ఉంటారు సార్ ఆడవాళ్ళు.
వంటలు, పిండి వంటలు.
అమ్మవారి సమక్షంలో మనకి పండగ అనేది పూర్తవుతుంది సార్. లాస్ట్లో వచ్చేసరికి ఇంకంతే సార్ కాన్సెప్ట్ మొత్తం.
సో హరిదాసులతో ప్రారంభమై మీరు మొత్తం ఇట్లా వెరీ గుడ్, చాలా ఎలాబరేట్గా చేశారమ్మా. చాలా God bless you.
last year కూడా Participate చేశారు సార్.
Thank you sir.
చాలా బాగా ఆల్ the best. చాలా బాగా చేశారు, చాలా బాగా చేశారు. తీశారనమాట. All the best. అవునా? కనపడ్డాడు నాకు, అక్కడే కనపడ్డాడు. అంటే దిక్కు అనిపిస్తే అందుకే అడుగుతున్నా. నీ colour scheme,
Yes sir. Yes sir.
Colour scheme ఇదేనా?
Okay, నాదే సార్.
వెరీ గుడ్, బాగా డిజైన్ చేశాడు.
Thank you sir.
చూసా చూసా చూసా. దా, దా ఇట్రా. ఒక్క నిమిషం.
ఆధ్వర్యంలో
దా, ఇట్రా.
మరి పార్టిసిపెంట్స్ అందరూ ప్రతి పార్టిసిపెంట్స్ కూడా గిఫ్ట్ మిమ్మల్ని పృథ్వీరాజు కోరుతా ఉన్నాం.
కూడా ఈ సందర్భంగా వేదిక నుంచి అందరికీ కూడా ప్రైజ్లు అందజేస్తారు.
Thank you very thank you thank you thank you thank you మా.
ఆ కాన్సెప్ట్ మీద ముగ్గు వేశారు, ఆమెకి మూడో ప్రైజ్. ప్రతి ఒక్క పార్టిసిపెంట్స్.
గత సంవత్సరం ఎన్నికలప్పుడు ఆ రోజు కూడా ఇదే సమయానికి కొంచెం ఆలస్యమైంది. హడావుడిగా గౌరీ మరియు మన మిత్రులందరూ రామలింగేశ్వరపేటలో గోపాల్, సుబ్బు వీళ్ళందరూ కలిసికట్టుగా, అంటే ఒక పేరు చెప్పడంలో ఇతరులు మర్చిపోయిననే కాదు, ప్రత్యేకంగా మన వీర మహిళలు ఎంతో ఆత్మీయంగా అభిమానంగా కలిసికట్టుగా రోడ్డు పైన మనం ఇటువంటి చక్కటి అలంకరణ చేసుకుని, ఇంతకుముందు వెంకటేశ్వరరావు చెప్పినట్టు మన సంస్కృతిని కాపాడుకునే విధంగా ఒక చక్కటి కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కూడా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా వయసులో తక్కువ ఉన్నా కూడా చాలామంది యువత ముందుకొచ్చి ఆ స్ఫూర్తిని కొనసాగించడానికి వాళ్ళు చేసిన కార్యక్రమాన్ని నిజంగా కనుల పండుగగా మన తెలుగు జాతి గర్వపడే విధంగా ఏ విధంగా మనం సంక్రాంతి పండుగ జరుపుకుంటామో అది ఈ రోజుకి కూడా మనకి ఇంకా గ్రామాల్లోనూ పట్టణాల్లో మిగిలి ఉంది. పెద్ద పెద్ద నగరాల్లో మర్చిపోయారు, కానీ ఈ సాంప్రదాయాలు, ఈ సంస్కృతి, కుటుంబ సభ్యులు, మిత్రులు అందరూ కూడా సంక్రాంతి అప్పుడు కలిసికట్టుగా మనం చేసుకునే కార్యక్రమం చాలా అద్భుతం. కొన్ని అంశాలపైన ప్రత్యేకంగా ప్రస్తావించారు. నిజంగా వాళ్ళని అభినందిస్తున్నాను. మహిళా శక్తి గురించి ఏ విధంగా మనం మన ఆడపిల్లల్ని గౌరవించుకోవాలి, ఎక్కడ కూడా మనం సమాజంలో కించపరిచే విధంగా, ఇబ్బంది పెట్టే విధంగా జరగకూడని సంఘటనలు వాళ్ళందరూ కూడా బాధపడుతూ చాలామంది ఆడపిల్లలు చేశారు. దాన్ని కూడా నేను అభినందిస్తున్నాను, మాటిస్తున్నాను మీకు. కూటమి ప్రభుత్వం వచ్చినాక అక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ తెనాలిలో మనకి ప్రత్యేకంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ గూండాయిజం కానివ్వండి, గంజాయి కానివ్వండి, అనవసరంగా మన మహిళలపైన ఎటువంటి కార్యక్రమాలు చేసినా కూడా వాళ్ళపైన కఠినంగా వ్యవహరిస్తాం. సోషల్ మీడియాలో కూడా ఎవరైనా పోస్టులు పెడితే వాళ్ళపైన కూడా మన పోలీసులు ఇమ్మీడియట్గా రియాక్ట్ అవుతున్నారు. మహిళా భద్రత అనేది మా బాధ్యత.
సమాజం బాధ్యత. మీ అందరూ కూడా మీరు కష్టపడి ఏ విధంగా మన సంస్కృతిని కాపాడుతున్నారో అదేవిధంగా మిమ్మల్ని కాపాడుకుని, మీ గౌరవాన్ని కాపాడుకుని మీరు ఎక్కడ కూడా అధైర్యపడకుండా ఉండే బాధ్యత మాపైన ఉంటుంది. కాబట్టి మీకు లా అండ్ ఆర్డర్ విషయంలో కానివ్వండి, మేము మీకు అండగా నిలబడాల్సిన సందర్భంలో కానీ ఎప్పుడు కూడా పొరపాటు జరగదని ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ కూడా నేను మన ప్రభుత్వం తరఫున మీకు హామీ ఇస్తున్నాను. ఆ విధంగా మీరు ధైర్యంగా ముందుకెళ్ళాలి. చాలా అద్భుతంగా కొత్త కొత్త ఆలోచనలతోటి ఒక కంటెంపరీ అంటే ఈరోజు జరుగుతున్న కొన్ని పరిణామాలు బేస్ చేసుకుని మీరు చక్కగా ముగ్గులేశారు. దాన్ని నిజంగానే మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఏ విధంగా జనసేన పార్టీ విలువలతో కూడిన రాజకీయాలు నిజాయితీగా మనం ప్రస్తావన చేద్దాం, ప్రజలు ఏం కోరుకుంటున్నారో అటువంటి అంశాలపైన మనం పోరాడదామని మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చేశారు. ఆ స్ఫూర్తిని కొనసాగించే విధంగా కూటమిలో కూడా మనం భాగస్వాములు అయ్యాం. కాబట్టి ఈ ప్రభుత్వం నుంచి చేస్తున్న ప్రతి కార్యక్రమం Telugu Desam party, Bharatiya Janata party, Janasena party కలిసి ఒక మంచి ఉమ్మడి నాయకత్వంతో మనం ముందుకెళ్దాం. మహిళా మనులు చాలామంది అంటే కొంతమంది 45 నిమిషాల్లో చేశారు, కొంతమంది 3-4 గంటల నుంచి పాపం కష్టపడ్డారు, ఎంతో శ్రమించారు. కొన్ని కొన్ని రంగులు, వాళ్ళు ఉపయోగించిన కొన్ని పద్ధతులు, ఆలోచన విధానాలు అవన్నీ కూడా మనం మన ముగ్గుల ద్వారా, రంగోలీ ద్వారా ఇంత చక్కటి కార్యక్రమం చేసినందుకు మిమ్మల్ని అందరూ కూడా అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమం చేయడానికి మన యువత, మన నాయకత్వం మీకోసం నిలబడ్డారు. నేను మొన్న కూడా మాట ఇచ్చాను, రాబోయే సంక్రాంతి పండగకి అంటే ఈ సంవత్సరం కాకుండా నెక్స్ట్ ఇయర్కి తప్పకుండా ఒక భారీ ఎత్తున మనం తెనాలిలో మనం రంగోలీ కాంపిటీషన్ నిర్వహిద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా చూసి అభినందించే విధంగా మీలో ఉన్న టాలెంట్ని, మీలో ఉన్న ఆలోచనల్ని ఏ విధంగా మీరు ఒక ఆర్ట్ ద్వారా, కళ ద్వారా మీరు చూపించగలిగారో నిజంగా మనందరం కూడా గర్వపడాల్సిన అంశం. చాలా చక్కగా మన సాంప్రదాయాన్ని కాపాడారు. పేరు పేరున పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా, అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎవరికి వచ్చినా అందరం కలిసి చేసినట్టుగానే మనం భావించాలి. ఎందుకంటే రామలింగేశ్వరరావుపేటలో ఈ రోజున రహదారి మొత్తం మీరు రంగులుగా మార్చి చక్కటి ముగ్గులు ఏర్పాటు చేసినందుకు మన మహిళా మనులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మానసారెడ్డి గారికి, గాది వెంకటేశ్వరరావు గారికి, ఇస్మాయిల్ గారికి, రవికాంత్కి, మన సోదరులందరికీ కూడా పార్టీ నుంచి ఎప్పుడు కూడా మేము మీకు అండగా నిలబడతాం. ఏ సందర్భంలో మీకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా ధైర్యంగా మీరు ముందు రండి, సమస్య గురించి మీరు చెప్పండి, మన యంత్రాంగం మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది, ఎక్కడ పొరపాటు జరగదని ఈ సందర్భాన్ని తెలుపుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం కల్పించినందుకు నెక్స్ట్ ఇయర్ తప్పకుండా చాలా భారీగా మనం చేద్దాం ఈ ఏరియాలో. దానికి మీరు అందరూ కూడా పాల్గొనాలని, ఇంకా క్రియేటివ్ అవ్వాలని, మీ టాలెంట్ చూపించుకోవడానికి ఒక చక్కటి వేదిక మనం తెనాలిలో దానికోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేద్దాం వచ్చే సంక్రాంతి పండుగలు కానీ ఈ సందర్భం తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. జై జనసేన.
రకాల సంస్కృతులతో కలిసినటువంటి ఒక గొప్ప పండుగ తెలుగువారికి.
రకరకాలుగా ఇంటి ముందు ఆ నెల రోజులు ముగ్గులేస్తూ దాదాపు డిసెంబర్ 14 నిలబడతాం అంటారు చిన్నప్పుడు నాకు గుర్తు బాగా. డిసెంబర్ 14, 15 తారీఖున నిలబడితే మళ్ళీ పండగ దాకా ఆ 1 మంత్ చాలా ఇష్టంగా. ఇప్పుడంటే ఇట్లా సిమెంట్ రోడ్లు అయిపోయినాయి, అపార్ట్మెంట్లు అయిపోయినాయి, కల్చర్ అంతా పోయింది అనుకోండి. వాస్తవంగా సంస్కృతి ఎంత ఉందో ఆ ముగ్గుల్లో సైంటిఫిక్ రీజన్ కూడా అంత ఉంది. ఉదయాన్నే లేచి చీపురు తీసుకుని ఇంటి ముందు ఊడ్చడం దగ్గర నుంచి, కళ్ళాపటాల దగ్గర నుంచి ఆ ముగ్గు పెట్టడం వరకు చూస్తే కంప్లీట్ ఒక పెద్ద ఎక్సర్సైజ్ అది. అందుకనే గతంలో ఆడవాళ్ళు చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. ఇవాళ చూస్తున్నాం చూడండి, సాయంత్రం పూట పొద్దున పూట జిమ్ములకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది ఆడవాళ్ళు కూడా. అంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది కంప్లీట్గా పోయింది. అంటే ఇప్పుడు ఏమంటారంటే అంత కష్టపడాలా ముగ్గేయాలా అంటే, కానీ ముగ్గేయడం అనేది మనకి మన తరతరాల నుంచి వచ్చి ఒక సంస్కృతి అది. ఈ మధ్య మీకు అందరూ తెలుసు, పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని ఒకటి అంటే ఆ రోజు చాలా మంది ఏదో హిందువులు హిందూయిజం అనుకున్నారు. ఆ సనాతన ధర్మం అనేది అనాదిగా మనకు వస్తున్నటువంటి ఒక ఆచారాల్లో భాగం. ఆ ఆచారాల్లో భాగాలే ఈ ముగ్గులు. ఇవి రాను రాను ఏమైపోయాయంటే మనకి ఇవాళ ఇంటి ముందు ముగ్గు పెట్టడం లేకుండా సంక్రాంతి పండుగ వస్తే ఆ సంక్రాంతి పండుగ రోజున ఏదైనా ముగ్గులు పోటీలు పెడితే అక్కడికి వెళ్ళి ఏదో చేద్దామనే స్థాయికి వచ్చేసింది వాళ్ళు. కానీ ఏదేమైనప్పటికీ కూడా ఈ సంస్కృతిని కొనసాగిస్తూ మనకు ఒక సంస్కృతి ఉంది సంక్రాంతికి అనేది గుర్తు చేసుకున్నందుకు ఇక్కడ ఇచ్చేసినటువంటి మహిళా తల్లులందరినీ కూడా జనసేన పార్టీ తరపు నుంచి అభినందిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులైనటువంటి ఈ రామలింగేశ్వరపేట వాస్తవ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున జనసేన పార్టీ తరపు నుంచి ముందుగానే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి, సంస్కృతుల్ని గౌరవించేటటువంటి వ్యక్తి అయినటువంటి మనోహర్ గారికి మరొకసారి గుంటూరు జిల్లా జనసేన పార్టీ తరఫున నమస్కారాలతో కూడినటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
Thank you.
ఒక రోజు అటు ఇటు ప్రతి పని కూడా గురవే కాలనీకి మనం వాటర్ స్కీమ్ ఒకటి, గురవే కాలనీ దగ్గర నుంచి పూలే కాలనీ దాకా వాటర్ స్కీమ్ ఒకటి ఉంది. అది ఆ టిడ్కో గృహాలు కానివ్వండి, మీ పూలే కాలనీ వాసులు కానీ ఉపయోగపడే విధంగా త్వరలోనే మరి కమిషనర్ గారు మొన్న కూడా నేను గుర్తు చేశాను సార్కి, ఆయన పిలిచి టెండర్లు పిలిస్తే ప్రక్రియ పూర్తవుతుంది. ప్రతి విషయాన్ని కూడా మనకు అవసరమైనటువంటి ప్రతి పని కూడా ప్రభుత్వం ద్వారా ఏ పని అయితే మనం చేసుకోగలుగుతామో అన్ని పనులు కూడా మనోహర్ ద్వారా మనం చేయించుకోవచ్చు. ఖచ్చితంగా మనం చేసి పెడతారు. ఎందుకంటే మన ప్రాంతంలో తెనాలి పట్టణంలోనే రామలింగేశ్వరపేటలో అత్యధిక మెజార్టీ వచ్చింది సార్కి 2135 ఓట్లు.